పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జత వారు ఎర్రగొండ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జత వారు రెడీగా ఉండాలి. నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూదేకుల శాన్ బాషా గారు వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అడుగుల దూరాన్ని 12 నిమిషముల 33 సెకండ్ల స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అలీ అక్బర్ సైద్ అలీ అక్బర్ స్వామి 1750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మండలం, నంద్యాల. పెద్ద పక్క తప్ప.